నంద్యాల నియోజకవర్గంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో జరుగుతుందని న్యాయ మరియు మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నంద్యాల ప్రాంతంలో దాదాపు 8 కోట్ల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందన్నారు. భారతదేశంలో కాదు, ఆసియా ఖండంలోనే ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న 4000 రూపాయలు పెన్షన్ పై చర్చ జరుగుతుందని, ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా పేదలకు 4000 రూపాయల పెన్షన్ ఎవరు ఇవ్వడం లేదని, అది ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే సాధ్యమైందన్నారు. అలాగే సూపర్ 6 పథకాలు అమలుకు కూడా నాంది పలకడం జరిగిందని, అందులో భాగంగానే 3 సిలిండర్ల పథకం 3000గా ఉన్నటువంటి పెన్షన్ 4000 చేసి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడా తప్పనిసరిగా సూపర్ 6 పథకాలు అమలును చేయడం జరుగుతుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 3000 పెన్షన్ ఇవ్వడానికి దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టిందని, ఇలాంటిది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 3000కుగా ఉన్న పెన్షన్ ఒకటేసారి 4000 చేసి ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రజలకు హామీని నిలబెట్టుకున్నారని అన్నారు.
సూపర్ 6 ఏదైతే ఉన్నాయో మనం తప్పకుండా ప్రజలకు అందజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని నిధులు వస్తూ ఉన్నాయి. ఆ నిధులతో మనం కొంచెం అభివృద్ధి కార్యక్రమాలు పోతా ఉన్నాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలు అయిన తర్వాత భవిష్యత్తులో మళ్ళా మార్చి తర్వాత గ్రాడ్యువల్ గా బస్సు కానివ్వండి, అదేవిధంగా మన గ్యాస్ చెప్పామా, గ్యాస్ అమలు చేశాం. పెన్షన్ చెప్పామా, పెన్షన్ అమలు చేశాం. ఇక మిగిలింది మహిళలు కూడా ఉచిత బస్సు జిల్లా వారీగా దాన్ని కూడా ఏర్పాటు చేసి ఏసీ బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. మహిళలు కూడా ఇన్కన్వీనియంట్ ఉండకుండా ఏసీ బస్సులు కూడా ఏర్పాటు చేస్తాం, బ్యాటరీ బస్సులు అని చెప్పి జరిగింది. అదైతే కొంత ఖర్చు తగ్గుతుందని చెప్పి వారి ఆలోచన ముఖ్యమంత్రి గారిది మంచి ఆలోచన. ప్రజలకు ఏదైతే చెప్పామో మనం అది తప్పకుండా అమలు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది. బనకచర్ల నుంచి పోలవరం వరకు, పోలవరం నుంచి వచ్చే నీటిని బనకచర్ల దాకా తీసుకుపోయి ఈ నీటిని మొత్తం రాష్ట్రం అంతా, మరి ముఖ్యంగా మన జిల్లా చూసుకుంటే సస్యశ్యామలమయ్యే పరిస్థితి ఉంది. మన జిల్లాలో కర్నూలుకు నంద్యాలకు మధ్యలో హైవే ఏదైతే చెన్నై హైవే ఉంది, హైదరాబాద్ టు చెన్నై హైవే, ఆ హైవేలో ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయో మీకు తెలుసు. ఇప్పటికి ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి, ఇంకా కొన్ని వేల పరిశ్రమలు రాబోతున్నాయి మనకు, కొన్ని వేల కోట్ల పరిశ్రమలు అవి వస్తే మన ప్రాంతం నంద్యాల కానీ కర్నూలు జిల్లాలో కానీ రెండింటి మధ్యలో వస్తూ ఉంది. సగం భూమి కర్నూలు జిల్లాలో, ఒక సగం భూమి నంద్యాల జిల్లాలో ఉన్నాయి. రెండు అనుసంధానంగా రాష్ట్ర అభివృద్ధికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలా, అందరికి ఉద్యోగాలు చేయాలా, అందరికి ఉపాధి కలిగాల ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతిరోజుగా సజావు జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా ఇదే ఆలోచన, ఆయన ఏదో ఒకటి చేయాలా, రాష్ట్రంలో అభివృద్ధికి పోవాలా. 2047 రాష్ట్రంలో దాదాపుగా 2 ట్రిలియన్ డాలర్లు ఏదైతే దాదాపు 2 ట్రిలియన్ అంటే 2 ట్రిలియన్ డాలర్ అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించి పెట్టాలి రాష్ట్రాన్ని అని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్రలు ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో అవి కూడా దాదాపుగా 100కి 80-90% కూడా అమలు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్ కాబట్టి మనం ప్రజలకు పోవడం జరిగింది. ప్రజా సమస్యలు తెలుసుకుంటాను, ఎప్పటికప్పుడు కూడా ప్రజలతోనే ఉన్నాం, మమేకమైనాం, మనం ఎప్పుడు కూడా విస్మరించలేదు. ప్రజా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ప్రతిరోజు పాల్గొంటున్నాం. అది ముఖ్యమంత్రి గారు మన ఆలోచన, వారు కూడా అదే చెప్తారు. ప్రజలు మీరు పోతేనే ఒక ఇంపాక్ట్ వస్తుంది.
కాబట్టి మీరు ప్రజల దగ్గర పోయి ఈ సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు చూశారు, చిన్న అమ్మాయి గుండె ఆపరేషన్ చేయాలి, సంవత్సరం కూడా లేదు, 9 నెలలు 6 నెలలు. మరి ఇటువంటి ఎన్నో ఉన్నాయి. ప్రజలకు, పేద ప్రజలకు చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీర్చాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఈ వార్డు వచ్చాం, నాగార్జున గారు మన టెంపుల్ గురించి, తర్వాత కమ్యూనిటీ హాల్ గురించి చెప్పారు. తప్పకుండా కమ్యూనిటీ హాల్, టెంపుల్ గురించి ఎందుకు ఎండోమెంట్ మినిస్టర్ కూడా మాట్లాడదాం. లేదంటే మనం ఎస్సీ కార్పొరేషన్ నుంచి మన బాలాంజనేయులు గారు మిత్రులు ఉన్నారు. మనం కూడా మొన్న ముగ్గురు కూడా సంక్షేమ మంత్రులు కూడా కూర్చొని మాట్లాడాం. నా ఛాంబర్లో కూర్చొని మాట్లాడడం, వాళ్ళు వచ్చారు. ఏం చేద్దాం అనేది దాని గురించి దీని అభివృద్ధి కూడా తప్పకుండా చేస్తాం. దీని రిపేర్ కింద కమిషనర్ గారు 1,50,000 ఇచ్చడం జరిగింది. 1,50,000 ఏమి కాదు, దాని అవసరం లేదు. నేను దాన్ని అభివృద్ధి చేస్తాం. దానికి కనీసం ఒక 40, 50, 60 లక్షలు ఇస్తే ఏదైనా ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టుకుంటే ఇక్కడ కూర్చొని వాళ్ళు ఏదైనా ఇక్కడ, ఎందుకంటే ఎస్సీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ వార్డు వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు జరుపుకోవడానికి ఒక పండగ ఒక వాళ్ళు సొంతంగా ఏదైనా పండగ కానివ్వండి, లేకుంటే వేరే సమస్యలు వచ్చాయనుకోండి, మ్యారేజెస్ కానీ కమ్యూనిటీ సమస్యలు వచ్చాయనుకోండి, మాట్లాడుకోవడానికి అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా తప్పకుండా చేస్తాము, వాగ్దానం చేస్తున్నాం, తప్పకుండా చేస్తాం. మంత్రి గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధులు కూడా ఇస్తాం. అదేవిధంగా ఆంజనేయ స్వామి గుడి కూడా ఇక్కడ ఉంది. దాన్ని కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి లేకుంటే ఎస్సీ ఫండ్స్ చేద్దామా, లేకపోతే ఆనం వెంకటరామరెడ్డి రామనారాయణ రెడ్డితో మాట్లాడి.